నమస్తే, వాయిస్ టుడే న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కేటీఆర్ ను సిరిసిల్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించిన పాపానికి అవమానాలు మిగిలాయే తప్ప సెల్ఫీలు దిగి ఫోటోలు ఇంట్లో పెట్టుకోవడం మిగిలాయని ఎల్లారెడ్డిపేట మాజీ సర్పంచ్ కాంగ్రెస్ నాయకులు నేవూరి వెంకటరెడ్డి అన్నారు. సిరిసిల్లలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అంకిత భావంతో పార్టీకి కేటీఆర్ కు పనిచేసినందుకు అనేక మందిని బిచ్చం బతుకు చేశాడని, నాయకులు కార్యకర్తలు కలకల తగిలి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని ఆయన అన్నారు. పదేళ్లు నేను నా భార్య ఎల్లారెడ్డిపేట సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి చాలా నష్టపోయామని, అనేక అవమానాలకు గురయ్యామని, సొంత డబ్బులు ఖర్చు చేసి గ్రామీణాభివృద్ధి చేశానని ఆయన అన్నారు. ప్రజల మనసు దోచుకోవడానికి సొంత డబ్బులు ఖర్చు చేశానని, నా గ్రామ అభివృద్ధికి జిల్లాలోని అత్యధిక నిధులు నేను ఖర్చు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఎల్లారెడ్డిపేటలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం నా సొంత స్థలం ఎకరం ఇవ్వడం జరిగిందని, నాకు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వలేదని ఆయన పేర్కొన్నారు. కేటీఆర్ను నేను దగ్గర అయినప్పటికీ ఆయన నుంచి నేను ఎలాంటి లబ్ధి పొందలేదని, పార్టీలో కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా సంతోషంగా లేరని అన్నారు. ఎల్లారెడ్డిపేట గ్రామ అభివృద్ధిలో భాగంగా డబ్బులు ఖర్చు చేశానని, నాకు అరవై నుంచి డెబ్బై లక్షల డబ్బు గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి రావాల్సి ఉందని అన్నారు. గత ప్రభుత్వం సర్పంచులకు తీవ్ర అన్యాయం చేసిందని, సర్పంచులు అప్పుల పాలయ్యారని, అలాగే సిరిసిల్ల నేత కార్మికులకు రెండు వందల అరవై కోట్లు బతుకమ్మ చీరలకు సంబంధించిన డబ్బులు గత ప్రభుత్వం నుంచి రావాల్సి ఉందని, ఈ పాపం కేసీఆర్ కేటీఆర్లకే తగులుతుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీలో నాయకులకు కార్యకర్తలకు ఎంతో గౌరవం ఉందని బీఆర్ఎస్ నాయకులు ఆలోచించాలని, పేదల పార్టీ కాంగ్రెస్లోకి రావాలని ఆయన కోరారు. నా కుటుంబం అనేక బాధల్లో ఉన్నా ఏ రకంగా కూడా కేటీఆర్ నాకు సహాయం చేయలేదని విసిగి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరానని, అనేక మంది టీఆర్ఎస్ పార్టీలో ఉండి అప్పుల పాలై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమ్మిరిశెట్టి తిరుపతి, కౌన్సిలర్లు Reddy Naik, Kudikyala Ravikumar, urban bank director Nerella Srikanth Goud తదితరులు పాల్గొన్నారు.
ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. తర్వాత నా కొడుకును కూడా నేను తోటాగా ఇంటికి మా మాకు పొలిటికల్గా ఇద్దరికి వేరే పొలిటికల్ పడదు కావచ్చు, కానీ వ్యక్తిగతంగా మంచి దోస్తులమే. ఆయన ఇంటికి పదిహేను సంవత్సరాలు నేను ఇంటికి అనేది ఆయన ఇంట్లో పోలేను. అటువంటిది రామన్ నువ్వు పోలేదంటే నువ్వు నడవని పట్టకపోయినా నేను పోయినా, అన్న గౌరవించి పోయినందుకు అక్కడ చాయ్ బీ తాకుండా మా ఫ్యామిలీతో ముచ్చట పెట్టుకుంటా, అరే వీడు ఏం చేస్తుండు చిన్నోడు అంటే వాడు ఎర్రనాటిక చేస్తున్నా నా పైలట్ అవుతున్నాడు అంటే ఢిల్లీ ఒకటి వాడు బయట పంపాలంటే ఏ ఏడలేదు, పెద్ద సార్ చెప్తా, పెద్ద సార్ మనిషి ఉన్నాడు, వాడిని ఈయనే సెట్ చేద్దాం, నువ్వు ఎటు దొరకన్నాడు. ఏమ్మా అన్న చెప్పినాక ఇంకేముంటుందని నేను చల్లగా అన్న చేస్తాడు కదా నా కొడుకుది అనుకుంటే ఆరు నెలలు తిరిగిన అన్న చుట్టూ అన్న సీట్ పోతుంది టైం ఒక్క ఫోన్ కొట్టి అందులో కూడా అన్న దొరకడే సీట్ రాదు, ఫోర్ ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ అప్పో సప్పో చేసి మళ్ళీ మామని అది చేసిన. అంటే ఒక్క రూపాయి అనేది కూడా హెల్ప్ అనేది జరగనప్పుడు, నా సొంతవరకే జరగనప్పుడు నేను పార్టీలు ఉండమంటారా? ఇలా బీఆర్ఎస్ పార్టీలకి ఎందుకు పోయినా అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఇప్పుడు నా వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లబ్ధి కాదు, నా పిల్లలకు కాదు, ఇంతగానము ఆయన కోసం జెడ్పీ టీసీ వదిలేసుకున్నా, ప్రతిదానికి ఆయనకు మాట గౌరవించి పదేళ్ళు చేసినాక నాకంటే ఎవడు తోపు ఈడ చేసినోడు మన జిల్లాల కేటీఆర్కు నాకంటే సేవలు చేసినోడు ఎవడున్నాడు ఒకటి చూపెట్టు.
నాకే చేయనప్పుడు మీరు బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్న లీడర్లకు ఎవరికి చేస్తారు ఒక్కసారి ఆలోచించారు, మీరు మనసు పెట్టుకుని ఆలోచించారు. అందుకే అన్నీ ఆలోచించి అన్నీ విసుకొచ్చి పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మళ్ళీ లాస్ట్ ఒక ఐదు నెలల ముందు కూడా రామన్న చుట్టూ తిరిగి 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 అన్న ఈ ల్యాండ్లు ఇవ్వబో చేయవు, నేను ఇల్లీగల్గా చేయ చేస్తే పోలీసు వాళ్ళు కేసులు ఉంటే కాదుంటాయి. ఒక మాట అన్న, కన్జర్వేషన్ జోన్ అనేది నీ చేతుల పని, ఫైల్ అనేది రామన్న సంతకం పెడితేనే ఫైల్ మూవ్ అయ్యేది. రామన్న ఒక ఫోన్ చేస్తే ఒక మనిషి గరీబ్ చేయొచ్చు, మనిషి వందల కోట్లకు కూడా చేయొచ్చు రామన్న తలుచుకుంటే. ఆయన మనసుకు రావాలి, ఆయన మనసులోకి ఎందరికో చేసుకున్నాడు, ఇవన్నీ నాకు కూడా తెలుసు. కానీ నేను ఏమడిగినా అన్నకి ల్యాండ్ ఒక పెద్ద మనుషులు వచ్చారు, నాకు నలభై ఫార్టీ ఫైవ్ డేస్ దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చింది నా దగ్గర పెట్టింది. అన్న ఈ పని చేసుకో మీ రామన్నతోని నువ్వు బాగుపడతావు, నీ లైఫ్ బాగుపడతావు, పదిహేను కోట్లు వస్తాయంటే రామన్న ఇనిషియల్ వేయాలి, జస్ట్ ఇనిషియల్ అయితే పదిహేను కోట్లు నాకు వస్తాయి, నాకు అప్పులో మీద మీద తిరిగి ఇవన్నీ ఎఫెక్ట్ అయినా పోతుందని చెప్పేసి అన్నకి ఇది పరిస్థితి. ఒకటే సంతకం అన్న నువ్వు పెడితే ఇది లీగల్గా లీగల్గా నువ్వు చేసేది, నేను రాకుండా ఇంకోడు కూడా వస్తాడు, నా సొంటోడు వచ్చి చేసుకోపోతాడు అన్న, దీని మీద ఒక సంతకం పెట్టాను పదిహేను కోట్లు వస్తాయంటే ఇంకా రేపురా ఎల్లుండ్రా ఎన్ని సభలని షాద్నగర్ పోయినా మా మమతని ఇద్దరు షాద్నగర్ పోయినాం, కామారెడ్డి పోయినాం, నిర్మల్ పోయినాం, ఎన్ని రకాలు పోయి అన్నకి ఇది పరిస్థితి. ఓ లెటర్ పెట్టుకొని పోతే రేపు ఎల్లుండి అనుకుంటే ఐదు నెలలు గడిపి దాంట్లో కూడా అన్న ఇంకన్నా అయితే నాలుగు సార్లు నాకు అనుమానం వచ్చింది, ఇంకా పదిహేను కోట్లు పెడితే నేను ఏడో బాగుపడతా అనుకుంటున్నామో అని. అన్న ఒక మాటనే, పదిహేను కోట్లు నాకు కాదు ఐదు కోట్లు నాకు సరిపోతాయి, ఇప్పుడున్న ప్యాకెట్ మనీ లెక్క నాకు ఇబ్బందులు పోతాయి, పది కోట్లు నువ్వు ఎవరికి ఇవ్వటానికి ఇస్తా, నువ్వే తీసుకో. సిరిసిల్లలో ఎవరు చనిపోయినా ఏ కార్యకర్త కావచ్చు, ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఇచ్చుకుంటావు, ఇవ్వమంటే ఇస్తా, పది కోట్లు ఇవి నీయే, ఐదు కోట్లు చాలన్న అని చెప్పిన అది కూడా చేయలేకపోయినాడు. ఒక్కసారి ఆలోచించు ఎంత బాధాకరం ఇది. ఆయన చేతిలో పని, ఆయన ఇనిషియల్ వేయాలి. ఆయన నాకంటే తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు వేలు ఫైల్ చేసుకున్నారు, బంగారం వాళ్ళు సంపాదించుకున్నారు, ఫైల్ సంపాదించుకున్నారు. ఆ రకం కూడా జరిగింది. ఇక దానికంటే దారుణం ఏమైనా ఉంటుందా అంటే మనసులోనే ఎందుకు చెప్తున్నా అంటే మామూలుగా కాదు, ఇంత టార్చర్ పది సంవత్సరాల మామూలు టార్చర్ పడలేదు. అంటే ఎలాంటి లబ్ధి కాదు కదా. నేను సింగిల్ ఎంపీ, ఛాయ్ తాగితే కూడా ప్రగతి భవన్ ఐదు వందల రూపాయలు కట్టినా, భోజనం చేస్తే కూడా వెయ్యి రూపాయలు కట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు రామన్నకు చుట్టుగా ఉన్న ఎంబడున్న కార్యకర్త ఎంబడున్న వాళ్ళు ఉంటారు కదా, ఆఫీస్ బాయ్లు, ఆఫీస్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బాధతోనే ఉన్నారు తప్ప ఎవరికి లబ్ధి పొందలేదు. ఓన్లీ వాళ్ళకే, కేవలం వాళ్ళ రిలేషన్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు బాగుపడరు తప్ప అంతా ఆంధ్రులే అక్కడ. ఇలా కేటీఆర్ అంటే సీఎం హోదా, కేటీఆర్ కాన్స్టిట్యున్సీ ఉన్న లీడర్లు అంతా ఎంపీసీలు కావచ్చు, మొత్తం ఏ టు జెడ్ ఈ లీడర్లు అంతా సిరిసి హైదరాబాద్లో ఎవరి పనులు వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏం పని అయింది, ఎవరికైనా పని చేసిండా రామన్న? ఎవరికి చేయలేదు. ఆ అందరూ ఒత్తి పడేసి ఒత్తి పడేసి ఎందుకంటే ఎదగద్దు ఎవరు కూడా ఎదగద్దు ఏంది భయ్, మేము బట్ట పొట్ట ఇంత హ్యాపీగా నలుగురికి అన్నం పెట్టుకుంటూ నలుగురికి దానా చేసుకుంటూ ఉండే అంత స్టేజ్ కోరుకున్నాం. కానీ వందల కోట్లు వేల కోట్లు కోరుకోలే కదా మేము. ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ ఇలా పార్టీలో ఉన్నారు ఎంతోమంది అవమానాలు పడకుండా కూడా మా రామన్న అనుకుంటా నేను కూడా హార్ట్ఫుల్గా ఉన్నాం. మీకు ఒకటి ఫోన్లో ఉన్నది, ఫోన్ ఆడుంది. నేను గోవా అయిన టైంలో ఒకసారి ఫ్యామిలీలతో పోయి ఒక మా అది ఏంది దాన్ని ఏమంటారు కదా, టాటో వేయించుకుంటే మా రామన్న అని జబర్దస్త్ టాటో వేయించి నేను అన్నకు పెట్టినా, అరే వెరీ గుడ్ అన్నాడు. అంటే అంతగానం పెట్టుకున్నాక మళ్ళీ డిలీట్ చేసుకున్నాడు. అంటే ఏం లబ్ధి పొంద అంత ఇటు మనసులో పెంచుకున్నప్పుడు కూడా మాకు ఎలాంటివి చేయకపోతే మాకు ఎంత బాధ ఉంటుంది. మాకు కూడా భార్య పిల్లలతో పిల్లలతో పాటు జనాలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే మేము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి. గవర్నమెంట్ వస్తే మేము స్ట్రాంగ్ అవుతాం, ఎదుటోళ్ళకు కూడా హెల్ప్ జరుగుతుందన్న ఆలోచనలో ఇన్ని రోజులు కష్టపడడం తప్ప మాకు ఎలాంటి లబ్ధి పొందినప్పుడు మళ్ళీ మేము ఏ రకంగా ముందుకోవాలి. అట్లా లాస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఒక ఐదు నెలలు పోతుందనంగా కూడా ఇక రామన్న ఎలాంటి పనులు చేస్తలేవు, ఏందన్నా నా బతుకు ఇట్లా అయిపోయా, ఇంతగానో పెడుతున్నాగా కూడా నువ్వు గుర్తిస్తలేవు, నేనేమైనా పార్టీ పరంగా చెడు చేసినా, ఇలా పార్టీ పరంగా టీఆర్ఎస్ పార్టీలో విధేయతగా పది సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నట్టు ఎలాంటి మళ్ళీ కాంగ్రెస్ సైడ్ కానీ బీజేపీ సైడ్ కానీ ఎలాంటి సైడ్ చూడకుండా రామన్నతో నేను వెంబడి ఉంటే ఒక అంత నిజాయితీగా లయాలుగా పనిచేసిన నాకే గుర్తింపు లేదు. ఇవాళ లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి నేను అన్ని రకాలుగా అన్నదానాలు పేద ప్రజలకు ఏదో నా వంతు సహాయం చేసేటోని నన్నే పక్కకు పెట్టిండు కేటీఆర్ అన్నప్పుడు ఇవాళ ఉన్న లీడర్లు అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోరు. టీఆర్ఎస్ ఉన్న లీడర్ నన్నే పక్కకు పెట్టినప్పుడు నేనైతే అన్నాకు అన్యాయం చేయలేదు ఇప్పటికి కూడా. నేను అన్నా అని అంట తప్ప నేను ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడా. అటువంటిది ఇవాళ ఉన్న లీడర్లు జెండాలు మోసేటోళ్ళకు చెప్తున్న బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు ఎందుకు మీరు ఆలోచించారు? మీరు నా సొంటనే పక్క పడేసి నేను ఫైనాన్షియల్గా అన్ని సప్ పార్టీకి సపోర్ట్ చేసేటోని పక్క పెట్టినాక రేపు మీ బతుకులు ఏమైతే ఆలోచించరు. ఇప్పటికి కూడా మీరు కూడా కళ్ళు తెరుచుకొని ఇప్పటికి కూడా మీరు కూడా ఖచ్చితంగా పేదల పార్టీ కాంగ్రెస్లోకి రండి. ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఒక ఉదాహరణ, నువ్వు పోయి డైరెక్ట్ మినిస్టర్ దగ్గరకు పోయి, ఏ మినిస్టర్ దగ్గరకు పో, కాంగ్రెస్లో డైరెక్ట్ ఉంటుంది పుల్ల నేను సిరిసిల్ల పలానా పలానా చెప్పుకొని మీకు పనులు అవుతున్నాయి. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏదో ఒక రకంగా పనులు అయితే అవుతాయని నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన సీఎం అయినా ఒక హోదా ఉందతనంతో ఉండి అందరు నా వాళ్ళని ఎంత welcome చెప్తుండు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఎవరిని అసహించుకోకుండా అంత చీడించుకోకుండా అంత రకంగా సీఎం దగ్గర కూడా జరుగుతుంది. నేను లైవ్లో నేను చూసిన చాలామంది నిన్నటిదాకా మొన్నదాకా ఏమన్నారు అంటే వెంకరెడ్డికి అడ్డం పడుతున్నారు, వెంకరెడ్డిని రానిత్తలేరు పార్టీలకు అనేది కూడా టాక్ నడిచింది. కానీ నాకు ఇప్పుడున్న కార్యకర్తలు మండల కార్యకర్తలు కావచ్చు, మహేంద్ర అన్న కావచ్చు, ఎలాంటిది లేదు, నువ్వు ఎప్పుడొస్తావు వెంకన్న అన్నారు తప్ప, ఎందుకంటే నేను వస్తే పార్టీకి బలోపేతం కుదురుతుంది తప్ప చెడైతే జరగదు. నా నా పరంగా నాకు అన్ని రకాలుగా పబ్లిక్ సపోర్ట్ ఉన్నది, పబ్లిక్ దీవెనలు ఉన్నాయి. ఎందుకంటే రేపు నేను వచ్చిన తర్వాత పార్టీకి అన్ని విధాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా తప్ప చెడు అనేది జరగదనే ఉద్దేశంతో మా పార్టీ మండ మండలంలో ఉన్న కార్యకర్తలు కూడా అందరూ welcome చెప్పారు. వాళ్ళని కలుసుకొని అందరూ పాత కార్యకర్తలను కూడా చెప్పుకొని మరి పార్టీలకు జాయిన్ అవడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న మాట, ఒక విషయం ఏంటంటే మీరు గమనించాలి ఒక విషయం. నేను అడిగిన రామన్నను పదిసార్లు అయినా ఇరవై సార్లు అయినా అన్న నా పరిస్థితి ఏంది, ఎలాంటి చేస్తలేవు, ఎవరు కూడా చేస్తలేవు, నేను ఒక్కరి గురించి నా గురించి అడగలే, నేను ఇన్ని రకాలుగా చేసినా నాకేం చేయలేకపోవచ్చు అన్న, ఇంకా వేరే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, తిట్టుకుంటారు, లోపల అందరు కుమిలిపోతున్నారు, అప్పుల పాలైరన్న. ఒక్కొక్కలకు చెప్తే ఇస్త్రీ బట్టలకు కూడా పైసలు లేకుంటున్నారు, చెప్పుకుంటే లేరు ఎవరు కూడా, లీడర్స్ చిన్న చిన్న లీడర్ పెద్ద లీడర్లు కూడా చెప్పుకుంటారు తప్ప అన్న ఈ పరిస్థితి నువ్వు ఏదో ఒక రకంగా చేయాలన్నా నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ ఓకే వెంకన్న నీకెందుకు అవన్నీ నేను చూసుకోవాలి అన్నా కానీ సరే ఎవరితో ఎవరికి ఎవరి కోసమని అట్లా కూడా మాట్లాడిన రోజులున్నాయి. నాకు ఒక మంచి ఏం చేసిందంటే ఒక నలుగురిని ఐదుగురిని హైదరాబాద్లో మంచి బిగ్గెస్ట్ బిల్డర్స్ కావచ్చు, ఇంకా చాలా పెద్దవాళ్ళని మా వెంకరెడ్డి చాలా మంచి పర్సను, మంచి కాందారుడు, మంచోడు, ఏమంటారు ఏదో డైలాగ్ చెప్పిండు నాకు అన్న, ఏమంటారు దీన్ని లౌక్యం తెలియదు అంటే ఉన్నది ఉన్నట్టు కొరుకుతాడు, ఏం తెలియదు మనసులో ఏం పెట్టుకోడు అని చెప్పి నలుగురు ఐదుగురు పరిచయం చేస్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు దొరికిరంటే రామన్నకు అత్యంత సన్నిహితులు, నాకు మంచి క్లోజ్ చేస్తే నేను వాళ్ళతో రోజు అటాచ్మెంట్ చేసుకుంటూ క్లోజ్నెస్ పెంచుకుంటే నేను చేసేది రియల్ ఎస్టేట్ ల్యాండ్ బిజినెస్ తప్ప నేను ఇల్లీగల్ పని కానీ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి లేకుండా నేను చేసుకుంటా. అన్నకు చెప్పిన, అన్నకి ఈ పని ఉంది, ఒక్క ఫోన్ కొడితే నాకు పని అవుతుంది అన్న, నేను పది మంది నాడు జాస్తా, వంద మందిని జాస్తా, సిరిసిల్ల కావచ్చు మండలం కావచ్చు, మీరు చెప్పించాలి ఇవ్వడం చచ్చిపోతే వాళ్ళకు లక్షలో యాభైలు ఇచ్చేంత స్టేజ్కి కావాలని అంటే కూడా దానికి నేనున్నా ఎక్కడ నేనున్నా ఎక్కడ కూడా చేసి ఒక నలుగురు ఐదు పర్సెంట్ చెప్పితే వాళ్ళ దగ్గర మీరు లైవ్లో నేను కాగితాలతో సహా వెడుకుంటా రామన్న దోస్తులే నాకు పరిచయం అయినందుకు ఒక్కొక్కరి దగ్గర ఐదు కోట్లు పది కోట్లు నాలుగు కోట్లు సంథింగ్ అమౌంట్ అనేది నేను అప్పు తీసుకొని బాండ్ పేపర్ అంటే ఉంటుంది కదా మన మన ఇది అప్పు తీసుకొని కూడా కొన్ని ల్యాండ్లలో పెట్టి కూడా అరే మా ఎక్కడ గురించి ఇంత గ్రేట్గా కేటీఆర్ చెప్తుండని చెప్పి వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇన్ని పైసలు నాకిచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దాదాపు యాభై కోట్లు పీకినాయి హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే రామన్న మనుషులు ఏమంటారు అంటే అన్న నాదేమో తప్పు ఉందా, నాకు పరిచయం చేసిండు ఓకే, నాకు అన్న చేస్తాడని ఆశతో నేను ఒక ఇరవై ఐదు కోట్లు నేను పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పెట్టి అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్లలో కూడా యాభై కోట్లు నష్టపోయి ఉన్నాను నేను. అది వాళ్ళందరూ కూడా నీదేం తప్పేం కన్నా నువ్వు అన్న చెప్పిండు అన్న కోసమే నువ్వు పెట్టినావు కాబట్టి మేము కూడా పెడతామని వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళని టైట్ చేస్తలేరు. అంటే ఇవ్వ ఇచ్చుడు ఇచ్చితే వాళ్ళకి అప్పో సప్పో ఏదన్నా అమ్మేనాక నేను ఇవ్వవలసిందే కానీ యాభై కోట్లు లైవ్లో కూడా అట్లా కూడా లాస్ అయిపోయింది. అంటే ఎంత బాధ ఉండాలి ఒకసారి ఆలోచించండి. యాభై కోట్లు నష్టపోయినంటే అంతగానో నష్టపోయి కూడా ఒక లాస్ట్కు అన్న ఇట్లా అయితలేవు, మీరు ఒక్క ఫోన్ చేస్తే మీ సీఎం హోదాలు ఉన్నారు, ఒక్క ఫోన్ చేస్తే ఏదైనా అయితే అన్న మనసుకు తీసుకోరన్న, ఏం చెప్పినా పట్టించుకోకుంటుంటే లాస్ట్కి ఒకరోజు లెటర్ రాసిన నా పరిస్థితికి ఇది గిడగిడ ఈ ల్యాండ్ పెట్టినా ఇది పెట్టినా ఇంత ఖర్చు పెట్టినా అన్న నీకోసం నీ బర్త్డే ఒక బర్త్డే అయితే ఇరవై లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు హైయెస్ట్ పెట్టినా నేను ఎల్లారెడ్డిపేటలో ఒక అన్ని కులాలను పిలిచి సర్వమత ప్రార్థనలు చేపించి ముస్లింతోని బ్రాహ్మణ్స్తోని క్రిస్టియన్స్తోని పూజలు చేపించిన అన్న వందేళ్ళు బతకాలని చెప్పేసి బర్త్డేకు రకరకాల నాన్ వెజ్తో భోజనాలు కూడా పెట్టినా. ఎవరు పెట్టలేదు జిల్లాలో, వాస్తవంగా చెప్తున్నా. అంటే ఎందుకు పెట్టినా అంటే ఆయన మనసు గెలుచుకోవాలి నేను, ఆయన మనసు గెలుచుకుంటే ఆయన నాకేదో లబ్ధి చెందుతాడు, నేను పది మందికి సాయం చేస్తాను పెట్టాను తప్ప ఇలా స్వార్థం కాదు. ఎవరైనా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది. ఒకరోజు ఇదే విషయంలో మా మా ఆవిడ మమతా నేను ఇద్దరం కలిసిపోయి కూర్చుండి అన్న ఒక జెడ్పీసీ ఎలక్షన్ టైంలో last five years back Z P T C election వస్తే ఇండిపెండెంట్గా వెంకరెడ్డి నువ్వు గెలిచినావు వెంకన్న, నువ్వు ఇండిపెండెంట్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది నాకు రామన్న చెప్పాడు. ఎంక్వైరీ అది ఇవ్వలేదు, ఒక్క రూపాయి టీఆర్ఎస్ పార్టీ పైసలు కూడా తీసుకోలేదు. వాళ్ళందరూ కూడా కార్యకర్తలు వెంకటరెడ్డి అంటేనే పది బస్సులు పెట్టినా పది బస్సులు నిండేది. వాళ్ళందరికీ భోజనాలు పెట్టించుకొని సభ కాడికి తీసుకెళ్తే కూడా కనీసం సభ దగ్గర కూడా గేట్ కాడికి రానియలేదు. అంటే ఒక్కసారి కాదు పది మీటింగ్లకు దొరికొచ్చిన భోజనాలు పెట్టుకొని నా పబ్లిక్ని కాపాడుకోవాలని పెట్టిన ఆ సభ ప్రాంగణం దగ్గర కూడా రానిచ్చేది కాదు. అంటే కానిస్టేబుల్కి చెప్పి ఆపిచ్చేది. అట్లా కూడా పొలిటికల్గా ఒత్తిడి. అట్లయినా సరే ఓకే పబ్లిక్ మనసులు ఉంటే చాలని ఉద్దేశంతో అట్లను. అదే టైప్లో ఇప్పుడు ప్రగతి భవన్లో నేను ఎంట్రీ కావడానికి కూడా ఒక నాకు ఐదు సంవత్సరాలు పట్టింది. ప్రతి సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో ప్రతి లీడరు ఎం ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, గుండె మీద చేతి తీసుకొని మీరందరూ కూడా ఆలోచించుకోరు. ప్రతి ఒక్కరు అవమానాలు పడ్డారు. కేటీఆర్ ఎంబడ ఉన్న ఈ ఇక్కడ గెలిపించుకున్న మన సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ లీడర్లు ప్రతి ఒక్కరు అవమానం అంటే మామూలు అవమానాలు చెప్పుకోలేదు పాపం ఎవరు కూడా. నేను కూడా చెప్పుకోలేదు. ఇప్పుడు నేను మనసిప్పి మీతో మాట్లాడుతున్నా, ఎందుకంటే ప్రతిభలకు పోతే ఆ నలుగురు ఉంటారు, వాళ్ళు వీళ్ళు నమస్తే అన్న నమస్తే అన్న వరకు మనం ఏం చేయాలి, వాళ్ళకి ఐదు వందలు ఐదు వందలు చేతిలో పెడితే మళ్ళీ ఒకసారి నమస్తే పెడతారు, లేకపోతే వాళ్ళు నమస్తే కూడా పెట్టారు, మంచినీళ్ళు కూడా ఇయ్యరు అట్లా. అంటే అటువంటి పరిస్థితులు మేము వెళ్ళదీసినాం. ఇదే మీ సిరిసిల్లాలోకి వచ్చి స్థానికంగా సిరిసిల్ల నుంచి పది మంది ఇరవై మంది కౌన్సిలర్లు కూడా ఎన్నోసార్లు వచ్చారు. నేను లైవ్లో ఉన్నా, నేను చూసినా కూడా ఆ కౌన్సిలర్లు కూడా ఒక గౌరవం అనేది సిరిసిల్లలో ఉంది. ఆడికి ఎంత అవమానాలు పడ్డారో అది కూడా తెలుసు. పొద్దు నుంచి వచ్చి సాయంత్రం దాకా తిండి లేక కూడా అనుభవించిన రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా నేను లైవ్లో చూసిన. అదే నిన్న కాక మొన్న ఒక పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ అండ్ పొన్నం ప్రభాకర్ అన్న ఆయన దగ్గరికి నేను కౌన్సిలర్ పది మంది వచ్చారు. వచ్చి బడా బడా వచ్చి లోపలికి వచ్చి ప్రభాకర్ అన్నతో వెనకటి నుంచి దోస్తాను ఉన్నాడు అంత రిలేషన్ అంటే పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఒక మినిస్టర్ అయినా కానీ మనోడు వీడు మా ఏరియోడు మా కథ అన్నట్టు ఇంత గౌరవం ఇంత ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీని. అది కూడా నేను ఇవన్నీ చూసుకుంటూ కూడా నిన్న గూడూరు ప్రవీణ్ అన్న కానీ మంచి సీన్ అన్న వీళ్ళందరూ కూడా చెప్పిన ఒకప్పుడు పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లుంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్లుంది అన్న అంటే ఏం చేద్దామని ప్రతి ఒక్కరికి లోపల ఉన్నది కానీ చెప్పుకోలేకపోయింది. అట్లా మేము ఎన్నో అవమానాలు, మేమే కాదు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో కేటీఆర్ని గెలిపించిన పాపానికి అందరూ కూడా అవమానాలు పడ్డారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఏ ఒక్కరి మనసులో కూడా నేను బాగున్నానట్టు మీదికి అంటారు తప్ప ఓన్లీ రామన్నతో ఒక సెల్ఫీకి పరిమితం తప్ప ఆ సెల్ఫీలు దిగి దిగి నా మెమొరీ ఖరాబ్ అయిపోయింది, అది అంటే ఫుల్ అయిపోయింది. అని సెల్ఫీలు తప్ప నా ఇంట్లో ఫోటోలు తప్ప నాకు ఏం మిగిలలేదు ఇలా హండ్రెడ్ పర్సెంట్. ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఒక మన స్థానిక ఎమ్మెల్యే, మన కేటీఆర్, మన సీఎం అంత హోదా, సీఎం అంత మనిషి, అటువంటిది ఎందరో లైఫ్ చేంజ్ కావాలి. లీడర్లు అనేటోళ్ళు ప్రజలల్లో ఇక్కడ రోజు మేము పబ్లిక్తో ఉండేటోళ్ళం, మేమందరం వీడు కరెక్ట్ ఉంటే కేటీఆర్ అంటే స్ట్రాంగ్ ఉంటాడనే ఉద్దేశంతో మేమంతా పనిచేసేటోళ్ళం. ఏ ఒక్కరు కూడా అప్లపాలయ్యారంటే కారణం రామన్న కదా. ఎవరికైనా సొంతంగానైనా ఆయన ఏమున్నది, ఆయన నేను ఆస్తులు అడిగినామా, ఏమన్నా వాళ్ళు ఉన్నది ఎర్రవెల్లిలో రెండు ఎకరాలు రాసి ఇమ్మన్నామా? కేవలం ఫోన్ సహాయం అన్నాకి పని చేసుకుంటాం. లీగల్ ఇన్లీగల్ పనులు కాదు కదా మేము చేసేది. ఏదో ఫైవ్ రోజులు ఉంటాయి మా ఎంబడి. ఇప్పుడు ఎందరో పబ్లిక్ నమ్ముకొని మమ్మల్ని ఉండి అన్నాకి ఫైవ్ రోజు చేయి, మా టీచర్ అటు బదిలీ చేయి, లేకపోతే ఎస్ఐ ఇటు బదిలీ, ఏదో రకాలుగా వస్తుంటాయి. అటువంటిది అన్నకు చెప్దామంటే టైమే లేదు. ఆయన సిరిసిల్ల లీడర్లకు వాళ్ళకు కూడా టైం దొరకదు. అదే రామన్న దగ్గరికి ప్రతిభవన్లకు షూట్లు వేసుకొని, కోట్లు వేసుకొని, లేకపోతే రకరకాల సినీ ఫీల్డ్లో, లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్స్ వాళ్ళు వస్తే వాళ్ళకు బ్రహ్మాండంగా ఐదు నిమిషాలలో వాళ్ళకు మేము పొద్దున ఎనిమిది గంటలకు పోయి ప్రతిభలో కూర్చుంటే సాయంత్రం ఐదు ఆరు అవుతుంది మాకు కలిసినారు. కలిసినాక చూస్తున్నాడు కానీ అర్జెంట్ పెద్ద అయినా ఫోన్ చేసి వెళ్ళిపోవాలంటే తక్కువ వెళ్ళి అట్లా ఎన్నోసార్లు అవమానాలు పడ్డాం మేము. ఉదాహరణకు అలా ఛాయ్ తాగితే ఐదు వందల రూపాయలు ఇచ్చేది, అలా భోజనం చేసినా కానీ వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే వాడు తెల్లారి భోజనం పెట్టడు, మళ్ళీ ముఖం కూడా చూడడు. అట్లా కూడా అనుభవించినాం. ఒక్కొక్కసారి ఐదు వందలు ఐదు వేలు లేక కూడా వెళ్ళదీసిన రోజులు మాకు చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకుంటే చెప్పుకుంటే వెంకట పని అయిపోయింది ఇంతే కదా అనుకుంటాం. ఇది ఇజ్జత్ కదా అల్లాడుతున్నాం. ప్రతి ఒక్కరు ఇప్పుడు పబ్లిక్లో ఉండాలంటే మనం తినకున్నా తిన్నామని చెప్పుకుంటేనే ఎవరో ఎదుటోళ్ళు గౌరవిస్తారు. ఆ రకంగా వెళ్ళదీసుకున్నాం. అందుకని ఇది ఈ ఇప్పుడు నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్ని అవమానాలు పడ్డా ఏదైనా లాస్ట్ టైం మూడోసారి కూడా హైట్రిక్ గవర్నమెంట్ రావాలని కూడా మ్యాక్సిమం తల్లాన్ని కష్టపడ్డా కానీ ఏ మీటింగ్ కానీ ఏది కానీ ఒక సింగిల్ ఎన్పీ అనేది, సింగిల్ ఛాయ్ అనేది టీఆర్ఎస్ పార్టీ నేను తాగలేదు, తినలేదు. ఈ ఉద్దేశం ఏంటంటే అంటే వేరే వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, మా పార్టీ పాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారంటే వెంకరెడ్డి లబ్ధి పొంది కూడా మా మీద నిబంధన ఇట్లా వేస్తుండో అని అనుకునే అక్కర్లేదు. నేను కుల్లా కుల్లా ఓపెన్గా చెప్తున్నా కాబట్టి ఈ ఈ ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం తగ్గని కూడా రావద్దని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, మళ్ళొకటి ఏంటంటే ఉదాహరణకి ఒక మాట చెప్తా. నేను ఎన్నోసార్లు ప్రతిభను పోవడానికి కూడా ఎంతో ఇక కింది స్థాయిలో మస్కా పెట్టింది వాళ్ళు రానియరు. రామన్న దగ్గరికి పోవాలంటే కింది స్థాయి ఉంటారు, పిఎల్ ఉంటారు, ఓఎస్డీలు ఉంటారు, పిఎస్లు ఉంటారు. వీళ్ళందరికీ కావాలంటే కూడా వాళ్ళందరికీ గిఫ్టులు ఎన్నో రకాలుగా వాళ్ళను మన లైన్లో తెచ్చుకోవాలంటే ఒక ఐదేళ్ళు పట్టింది నాకు. ఐదేళ్ళ తర్వాత నాకు ఎంట్రీ వచ్చింది. ఆ ఎంట్రీ వచ్చి కూడా ఎలాంటి అంటే ఒక్క రూపాయి కాదు, ఎలాంటి పనులు చేయకుండా ఒక ఎస్ఐని మార్చాలి, ఒక సిఐని మార్చాలంటే పైసలు తీసుకొని మార్చలేదు. పదేళ్ల కింద నేను కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్తగా ఒక ఇద్దరు సీఏలను వేయించుకోగలిగిన నేను కార్యకర్తగా ఒక ఇద్దరు ఎస్ఐలను కూడా మార్చుకోగలిగినాం. అంటే ఇలా పది సంవత్సరాలు పబ్లిక్లో ఉండి ఒక హోదాలో ఉండి సర్పంచ్ చేసి కూడా ఎలాంటి ఒక ఫైర్ అనేది జరగలేదు. అంటే ఇక అర్థం చేసుకోండి, ఎవరికి చెప్పాలి? ఇప్పుడు నేను ఉన్నట్టు మన మా మంత్రి మాకు దగ్గరనే, కేటీఆర్ దగ్గరనే, ఆయనతో అవుతుందని ఎంతోమంది నాకు ఫోన్లు చేసి అన్న కలవాలంటారు. అన్ని రకాల ఫైర్వాల్ చేస్తే కూడా ఎలాంటి పని కూడా జరగలేదు. ఈ విషయం నాకు ఒకసారి తెలపాలనే ఉద్దేశం. అదేవిధంగా ఇలా ఉదాహరణ అనుకుందాం, ఇరవై ఏళ్ళ నుంచి జెండా మోసిన టీఆర్ఎస్ లీడర్లు ఉన్నారు. బీఆర్ఎస్లో ఇప్పుడు ఇరవై ఏళ్ళు పదేళ్ళు నేను సీనియర్ సీనియర్ అంటే పరిస్థితి చూడు. ప్రతి ఒక్కళ్ళ కారు ఈఎంఐ కట్టలేక గుంజుకుపోయారు. వాళ్ళు చెప్పుకుంటలేరు, గుణపెంకలు ఇళ్లలోనే ఉన్నారు. ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న టైంలో అక్కడ మనం మేము చిన్నతనం అనుకుందాం, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్లా రాజశేఖర్ రెడ్డి సీఎం అయితే పులివెందుల అనేది పేరు. ఆయన తర్వాత ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అన్నదమ్ములందరికీ పేరు పేరున ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పదిహేను సంవత్సరాల నుండి పొలిటికల్ నాకు అనుభవం, పొలిటికల్లో ఉండడం జరిగింది. కావున ఒకసారి నిన్న నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ అభ్యర్థి అయిన ఇన్ఛార్జ్ కేకే మహేందర్ అన్న ఆధ్వర్యంలో, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనాన్న ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఒక నాలుగు నిమిషాలు రెండు నిమిషాలు మీతోని నా మనసులో ఉన్నాయి పంచుకోవడానికి ఇవాళ నిన్ననే జయంత్ అన్నను అధ్యక్షులు ప్రెస్ అధ్యక్షులు జయంత్ అన్నకు ఫోన్ చేసి అన్న రేపు ప్రెస్ మీట్.